మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా శుభాభివందనాలు. ఈ ఉదయకాలమున దేవుని యొక్క వాగ్దానము, ఆయన కారు చీకటిని ఉదయముగా మార్చువాడు. అవును దేవుని బిడ్డలారా, కారు చీకటి కలిగినటువంటి పరిస్థితుల గుండా నువ్వు వెళుతుంటే నీ పరిస్థితుల్ని చూస్తూ దేవుడు అదే చీకటిలో ఉండాలని ఆయన కోరుకోవట్లేదు. కానీ నీ జీవితంలో మరలా ఉదయం అనేది రావాలని, ఆ ఉదయంగా మారుస్తానని ఆయన మాట్లాడుతున్నాడు. కారు చీకటి అనగా కష్టాలు, కన్నీరు, దుఃఖము, నిరాశ, నిస్పృహ, సంతోషం లేని బ్రతుకు. జీవితంలో అన్నీ ఉంటాయి కానీ ఏదో కోల్పోతున్నాం అనేటువంటి జీవితం, చీకటి కలిగినటువంటి బ్రతుకులో ఉదయముగా దేవుడు మారుస్తానంటున్నాడు. యాకోబు జీవితాన్ని చూసినప్పుడు తన జీవితం అంతయు కూడా చీకటితో నింపబడి అనేకసార్లు మోసపోతూ, అనేకసార్లు తన జీవితంలో కష్టాల మధ్యలో, ఇబ్బందుల మధ్యలో ఒంటరిగా ప్రయాణం చేస్తూ అందరినీ విడిచిపెట్టి, భార్య బిడ్డలు దొరికిన భార్యలు దొరికిన భార్య వివాహంలో మోసపోయాడు. బిడ్డల బిడ్డలు పుట్టిన సంతోషం లేదు. తన జీవితంలో సంతోషం అనేది లేకుండా తన జీవితాన్ని కొనసాగించాడు. కొన్ని సంవత్సరాలు ఉచితముగా పనిచేశాడు, జీతం లేకుండా పనిచేశాడు. చాలాసార్లు తన యొక్క వ్యాపారంలో, తన యొక్క ఉద్యోగంలో మోసపోతూ వచ్చాడు. అదంతా కారు చీకటి, చీకటి రాత్రి అంతా రాత్రి జీవితం. ఒక రోజున వారందరినీ విడిచిపెట్టి, వారందరినీ పంపించి వేసి ఒక్కడిగా మిగిలిపోయి ప్రార్థన చేస్తున్నాడు. ప్రభువా, నన్ను జ్ఞాపకం చేసుకోవా అని కన్నీరు కారుస్తున్నాడు. తన పరిస్థితులన్నింటినీ తలుచుకొని ప్రార్థన చేస్తున్నాడు. దేవుడు అన్నాడు, నువ్వు లేచి నీ తండ్రి ఇంటికి వెళ్ళమని. తండ్రి ఇంటికి వెళ్ళడానికి ముందుగా బయలుదేరిన తరువాత దేవుని సన్నిధిని మోకరించి రా యాకోబు ఒక్కడే మిగిలిపోయి ఆ రాత్రంతా దేవునితో ప్రార్థన చేసి ఏడుస్తున్నాడు. అప్పుడు దేవుడు ఒక మాట అడిగాడు, యాకోబు అని పిలవలేదు కానీ నీ పేరేమిటి అని అడిగాడు. అంటే నీ నిజ జీవితం ఏమిటి అని అడిగాడు. ఒప్పుకున్నాడు, నేను మోసగాడినయ్యా, తండ్రిని మోసం చేశాను, మా అన్నను మోసం చేశానని ఒప్పుకున్నాడు. ఏ క్షణమైతే అతను ఒప్పుకున్నాడు ఆ క్షణంలో దేవుడు అన్నాడు, ఇక మీదట నేను నీ పేరును ఇశ్రాయేలుగా మారుస్తున్నాను. మోసానికి చేయబడ్డావు కనుక పదింతలు మోసం చేయబడ్డావు నీవు, ఆ మోసానికి ప్రతిఫలం అనుభవిస్తూ వచ్చావు. అయితే ఇప్పుడు నా సన్నిధిని నువ్వు యథార్థంగా నేను మోసగాడిని అని ఒప్పుకున్నావు గనక నిన్ను నేను అనేకులకు ఆశీర్వాదకరంగా చేస్తున్నాను. ఒప్పుకున్నావు గనక క్షమించేశాను, ఇప్పటి నుంచి నీ జీవితం దీవెనకరంగా ఉంటుందని చెప్పి ఇశ్రాయేలుగా మార్చాడు. అవును బిడ్డలారా, అతని కారు చీకటి కలిగిన అతని జీవితాన్ని ఉదయంగా మార్చాడు. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్.